గ్రామ ప్రజలు, రైతుల సహకారంతో కొత్తపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అభ్యున్నతికి కృషి చేస్తానని ఆ సొసైటీ నూతన చైర్పర్సన్ ఉచ్చూరు రవీంద్రారెడ్డి పేర్కొన్నారు. తిరుపతి జిల్లా కోట మండలం కొత్తపాలెం సొసైటీ చైర్పర్సన్ గా జరుగుమల్లి గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు రవీంద్రారెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఈ మేరకు సొసైటీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమం ద్వారా సొసైటీ సీఈఓ అవధానం గోపి చైర్పర్సన్ గా రవీంద్రారెడ్డి, సభ్యులుగా కాసల సీనయ్య, గుండాల సుబ్రహ్మణ్యం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమానికి హాజరైన నెల్లూరుపల్లి కొత్తపాలెం పెన్నక్క చెరువు సంఘం అధ్యక్షులు నెల్లూరు మోహన్ రెడ్డి, సొసైటీ మాజీ chairman Penubolu Shyam Prasad Reddy, minority cell జిల్లా అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, కాకర్ల మధు యాదవ్, బీజేపీ నాయకులు పాపారెడ్డి, పురుషోత్తం రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, యానటి నారాయణతో పాటు పలువురు నాయకులు శాలువాలు, పూలమాలలతో నూతన కమిటీని సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు సొసైటీ ద్వారా గ్రామానికి అందాల్సిన రాయితీలను సకాలంలో అందించే విధంగా చూడాలని నూతన చైర్పర్సన్ రవీంద్రారెడ్డిని కోరారు. కార్యక్రమంలో గూడూరు రమేష్ రెడ్డి, ముంగర మురళీరెడ్డి, కట్టా శంకర్రెడ్డి, నేదురుమల్లి హరిప్రసాద్ రెడ్డి, వేణుంబాక అశ్విన్ రెడ్డి, దేశరెడ్డి రమణారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, శ్రీధర కోటేశ్వరరావు, చింతల కోటయ్య పాల్గొన్నారు.
స్పెషల్ ఆఫీసర్ని పిలిచుండకూడదా? అవునవును, కాపీ రాలే, ఎందువల్ల?
తర్వాత
ఉంచండి, ఉంటే ఇబ్బంది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చే
చెప్పావా? నమస్కారం బావా. అప్పుడే స్టార్ట్ అయిపోయింది రన్నింగ్లో.
5 నిమిషాలు నీ సీట్లో కూడా మీ ఓన్ డాడీకి కూడా.
నారాజు రారా.
కూడా కానీ దానికి చోటు లేదు. మనం ప్లాన్ చేస్తే
కొత్తపాలెం పిఎసిఎస్కు కార్యవర్గ సభ్యునిగా కాసల శ్రీనివాసులు అనే నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే కొత్తపాలెం పిఎసిఎస్కు కార్యవర్గ సభ్యునిగా గుండాల సుబ్రహ్మణ్యం అనే నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
దీని శాశ్వత కళ్యాణ్.
అన్న రవి నొక్కరంత చూడు, ఆ సంతకం పెట్టి చూడు.
కాబోతున్న రవీంద్రనాథ్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం కురుగొండ సొసైటీలో గత 40 సంవత్సరాల నుంచి వాళ్లే చైర్మన్గా ఉంటా ఉన్నారు. కాకపోతే మన ఊర్లో మన సంఘానికి ఇప్పుడు ఆయన కొత్తగా వచ్చారు. సొసైటీని పరిపాలించే విషయం ఆయనకి కొత్త ఏం కాదు, తెలిసిందే. తర్వాత ఇంకా మన సంఘానికి కావాల్సిన ఎవరు వచ్చినా మనం ప్రభుత్వం ద్వారా రాబట్టుకోవాల్సిన నిధులు అయితేనేమి, లోన్లు అయితేనేమి, మనకు కావాల్సినది ఎరువులు కొత్తగా సమస్యగా వస్తుంది. అవన్నీ మా సంఘానికి వచ్చి అన్నగారు సహాయం చేస్తారని కోరుకుంటా ఉన్నాను.
అందరి సహకారంతో పెద్దలు ఉన్నారు కదా, సహకారంతో కొత్తపాలెం అందరూ పెద్దలందరూ వచ్చారు. వాళ్ళ సహకారంతో మనం మోహన్ రెడ్డి వీళ్ళందరూ సహకారంతో ఖచ్చితంగా మనం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోయేసి మనం ఏమేమి అవసరం అవుతాయో మన సొసైటీకి అన్నీ చేసేదానికి ఖచ్చితంగా కృషి చేస్తాం.
గత మన ప్రభుత్వంలో పాలకవర్గ మన చైర్మన్గా పనిచేసిన శ్యాంప్రసాద్ రెడ్డి గారిని నాలుగు మాటలు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎన్నికైన రవీంద్రనాథ్ రెడ్డి గారికి నా అభినందనలు.
లేదు లేదు, నాకు ఫోన్ పే లేదు. ఫోన్ పే ఉంటే తెచ్చుకుంటా.
అదేవిధంగా పాలకొండ సభ్యులకు కూడా శుభాభినందనలు. ఇక్కడికి విచ్చేసిన కొత్తపాలెం రైతు సోదరులందరికీ నా మనసు మాంజలి. ఈరోజు కొత్తపాలెం నూతన కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ ప్రాథమిక సహకార వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షుడిగా నియమితులైన రవీంద్రనాథ్ రెడ్డి గారు గత 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. వాళ్ళకి రాజకీయ అనుభవం అనేది కొత్తది కాదు. రాజకీయంగా వాళ్ళు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. రాజకీయంగా సుపరిచితులే. సహకార సంఘంలో మనకు కావాల్సిన రైతులకి సంక్షేమం గురించి మనం రైతులకి ముఖ్యంగా సబ్సిడీ విత్తనాలు అయితే ఎరువులు కూడా మన సొసైటీకి ఇచ్చారు. అవన్నీ అందుబాటులో ఉండేటట్టు సొసైటీని అభివృద్ధి పదంలో నడిపించగలరని ఆశిస్తూ సెలవు.
మాజీ పిఎస్సిఎస్సి శ్యాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే నూతనంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న రవీంద్ర రెడ్డి గారికి, సుబ్రహ్మణ్యం గారికి, అలాగే కాసల సేటే గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అలాగే ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి అల్లుపల్లి కొత్తపాలెం రైతులందరికీ నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇప్పుడు మన సొసైటీ ప్రస్తుతానికి గత ప్రెసిడెంట్ శ్యామన్న ఉన్నా కూడా సౌండ్ లేకుండా, ఎక్కడ వివాదం లేకుండా, ఇబ్బందులు లేకుండా రైతులకి అందుబాటులో చేయగలిగినంత వరకు చేశారు. అదేవిధంగా ఇప్పుడు రెవెన్యూ కొంచెం ఎక్కువ పెంచి అప్పటికి కొంతమంది చాలామంది ఇబ్బంది పడ్డారు, కొంతమంది బాధపడుతున్నారు చాలా సఫిషియెంట్గా ఇవ్వడం లేదని. కొంచెం అమౌంట్ ఎక్కువ పెట్టి ముందుగానే ఇప్పుడు 10 లోడ్లు అవసరమైతే 12 లోడ్లుగా తెప్పించితే ఏదైనా సరే మన గవర్నమెంట్ ఉంది కాబట్టి మనకి ఏదైనా ఇబ్బంది అయితే నేను కృషి చేస్తాను. ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మనకు కావాల్సిన సరుకులు 10 లోడ్లు అవసరమైతే 12 లోడ్లుగా చేస్తే మనం పక్క విలేజ్కి ఇచ్చేటట్టుగా ఉండాలని మన సొసైటీ కొంచెం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఇప్పుడు మన మండలంలో టాప్ రేంజ్లో ఊనుగుంటపాలెం ఉంది. ఆ రేంజ్కి మనం కూడా ముందుకు తీసుకుపోయేదానికి రెవెన్యూ ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.